వంగవీటి రంగా గారు మరి బడుగు బలహీన వర్గాలకి చాలా సపోర్ట్, ఆశాజ్యోతి అయినటువంటి మన వంగవీటి రంగారావు గారు 77వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మండపేటలో ఎప్పటి నుంచో రంగా గారి విగ్రహం రావాలి రావాలి అని ఎంతగానో కోరుకున్నారు. కానీ ఎప్పటి నుంచి చేసినా ఇప్పుడు పెట్టడం అన్నది నిజంగా చాలా ఆనందదాయకం. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆయన స్ఫూర్తిగా ఉంటూ ప్రతి ఒక్కరు కాపులందరూ అంటే కాపులనే కాదు అందరికీ ఆరాధ్య దైవం అంటే ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ అందరితో కూడా ఆయన విధానాలు పాటిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కానీ అవ్వలేదు. కానీ తోట త్రిమూర్తులు గారు వచ్చాక ఈ విగ్రహం పెట్టడం నిజంగా ఆనందదాయకంగా చెప్పుకుంటూ అందరికీ కూడా
ఈరోజు ఆంధ్రుల ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి 70వ జన్మదినోత్సవం పురస్కరించుకుని కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి మండపేటలో ఎప్పటి నుంచో రంగా గారి బొమ్మ కావాలని చెప్పేసి మనం తాపత్రయపడుతున్నాం. కానీ ఇన్నాళ్ళకి మెయిన్ రోడ్లో ఈ బొమ్మ రావడం మన అందరికల్లా రంగా గారి అభిమానులు అందరికల్లా కూడా నెరవేరిందని చెప్పేసి అనుకుంటున్నాం. మరి రంగా గారు ఒక కాపులకే కాకుండా బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఆరాధ్య దైవం కింద ఉండి ఎవరికే కష్టం వచ్చినా ముందుండి మరి ఆయన సమస్యగా తీసుకుని దాన్ని పరిష్కారం చేసి ఎంతోమంది అభిమానాన్ని కొల్లగొట్టుకున్నాడు ఆయన. మరి 1980లో ఆయన జైల్లో ఉండి కూడా కార్పొరేటర్గా ఎన్నికయ్యి చరిత్ర సృష్టించారు. మరి అలాంటి నాయకుడికి మనందరం అభిమానులుగా ఉంటాం. ఆయన మన కులంలో పుట్టడం మన అందరూ అదృష్టం. మరి ఎంతోమంది అభిమానుల్ని చూరగొని ఆయన ఆ రాష్ట్రంలోనే మరి పల్లి పల్లికి కూడా బొమ్మలు పెట్టిన ఏకైక నాయకుడు రంగా గారు ఒక్క ఆయన. మరి అలాంటి నాయకుడి కార్యక్రమం ఇవాళ మన అందరం చేసుకోవడం మనందరికీ కూడా గర్వకారణంగా ఉంది. మరి అలాగే మండపేట ప్రజలందరూ కూడా పండుగ వాతావరణంలో ఈరోజు ఆయన కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా చేసుకోవడం మన అందరూ అదృష్టం అని నేను కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.